Hello guys, welcome back to my YouTube channel Afo consultancy. So ఇప్పుడు మనం మాట్లాడబోయే టాపిక్ Georgia మార్చ్ ఇంటేక్ గురించి మాట్లాడుతున్నాం. సో ఇప్పుడు ఇంకా అప్లికేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైతే జాబ్ చేసుకోవడానికి జార్జియా కోసం వర్క్ పర్మిట్ కోసం డైరెక్ట్లీ వర్క్ పర్మిట్ కోసం చూస్తున్నారో ఇది వాళ్ళకి ఒక మంచి అవకాశం అనమాట. సో జార్జియాకి ఏంటంటే డైరెక్ట్ ఇండియా నుంచి వర్క్ పర్మిట్స్ ఎలాంటి వర్క్ పర్మిట్స్ అవ్వట్లేదు. సో if in case ఎవరైనా వర్క్ పర్మిట్ ఇప్పిస్తామని చెప్పేసి సో మీ దగ్గర నుంచి ఫైల్ తీసుకుంటే అది ఫేక్. ఒకటి జార్జియాకి వెళ్ళాల్సింది ఏంటంటే స్టూడెంట్గా వెళ్ళండి. స్టూడెంట్గా వెళ్ళి ఆ తర్వాత మీరు అక్కడ కంటిన్యూ చేయాలనుకుంటే స్టూడెంట్ వీసా కంటిన్యూ చేసుకోవచ్చు, ఆర్ఎల్స్ వర్క్ పర్మిట్ కూడా మీరు మార్చుకోవచ్చు. అది కేవలం ఆఫ్టర్ రీచ్ the Georgia అప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. కానీ డైరెక్ట్గా ఇండియా నుంచి ఎలాంటి వర్క్ పర్మిట్స్ అయితే ప్రజెంట్ ఎక్కడ జరగట్లేదు జార్జియాకి. సో అప్కమింగ్ ఇంటెక్స్ మనకు జూలై ఇంటెక్ కూడా ఉంది జార్జియాకి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు జరుగుతున్న ఇంటెక్ మార్చ్ ఇంటేక్ అప్లికేషన్ ఇంకా స్టిల్ అవైలబుల్లో ఉంది. సో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెంటనే మన Afo consultancy contact అవ్వండి. సో చాలా తక్కువ ఫీజెస్ అనమాట రిమైనింగ్ కంట్రీస్తో పోలిస్తే, లైక్ మన సైప్రస్తో పోలిస్తే సైప్రస్ కన్నా తక్కువ ఫీజు జార్జియాలో. అరౌండ్ మీకు ఫ్రీ ఫ్లైట్ టికెట్ కూడా ఇస్తాం అనమాట Afo consultancy నుంచి. ఇక్కడ నుంచి ఎవరైతే జార్జియాకి అప్లికేషన్ స్టార్ట్ చేస్తారో సో వాళ్ళకి మేమే ఫ్రీగా ఫ్లైట్ టికెట్లు ఇస్తాం స్టూడెంట్గా with low tuition fees. And next మీకు అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా తక్కువ. అరౌండ్ మీకు ఆ 10 నుంచి 15 వేల లోపు కంప్లీట్గా food and accommodation and transportation complete clear sector ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ మీరు more than full time hours work చేసుకోవడానికి మంచి ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది అనమాట. అప్కమింగ్లో మన జార్జియాకి మన AFO team వెళ్తుంది. సో ఇండియా నుంచి డైరెక్ట్లీ ఆల్రెడీ మనం ప్రీవియస్ అప్లికేషన్ చేసాం, ఆకాష్ రెడ్డి అని చెప్పేసి ఫుల్ వీడియో యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. అండ్ తను అక్కడ ఏ విధమైన జాబ్ చేస్తున్నాడో కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. సో ఎక్కడైనా మన Afo consultancy ఎలా అంటే మన ప్రాసెస్ స్టార్ట్ చేసేది ఫస్ట్ ఒక స్టూడెంట్స్ని పంపిస్తాము. ఆ స్టూడెంట్ సక్సెస్ అయ్యి మోర్ ఎవర్ తన ఒక ఫ్లెక్సిబిలిటీ చూసిన తర్వాతనే రిమైనింగ్ స్టూడెంట్స్ని పంపిస్తాం. ఇలా ఉంటుంది మనకు. సో మన ప్రీవియస్ స్టూడెంట్ చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యాడు కాబట్టి సో మనం మళ్ళీ మోర్ ఎవర్ వీడియోస్ చేయడం జరుగుతుంది. అండ్ అప్కమింగ్లో మనం ప్రజెంట్ ఇంకా అప్లికేషన్స్ రన్నింగ్లోనే ఉన్నాయి. మన దగ్గర ఏవైతే స్టూడెంట్స్ అప్లికేషన్స్ ఉన్నారో వాళ్ళు కూడా వీసాకి రెడీగా ఉన్నారు. Go to stamping, so visa stamping కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. ప్రజెంట్ అయితే ఇంకా అప్లికేషన్స్ అవైలబుల్లో ఉంది. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు మంచి ఆపర్చునిటీ అనమాట. సో చాలా తక్కువ అమౌంట్లో మీకు ట్యూషన్ ఫీజెస్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఫుల్ ప్రాసెస్ చెప్తారు. నెక్స్ట్ అదే అమౌంట్లో ఫ్రీగా ఫ్లైట్ టికెట్లు కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఫ్రీగా ఫ్లైట్ టికెట్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తాం. ఇంకొకటి వచ్చేసి అక్కడ ఉన్న జాబ్స్ డెలివరీ సెక్టార్స్లో ఉంటుంది అండ్ క్యాబ్ జోన్ సెక్టార్స్లో ఉంటుంది, లైక్ ట్రక్ డ్రైవర్స్ ఉంటుంది, అండ్ సూపర్ మార్కెట్స్లో ఉంటాయి, కెఫేస్లో ఉంటాయి, రెస్టారెంట్స్లో ఉంటాయి, ఈ విధమైన ఉంటాయి. అండ్ మోర్ ఎవర్ బిజినెస్ చేసే వాళ్ళకి ఒక మంచి ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది అనమాట. లైక్ మన తెలుగు హాస్టల్స్ కూడా రన్ చేసుకోవచ్చు. సో అలా రన్ చేసుకొని మన ఉన్న స్టూడెంట్స్ని కంఫర్టబుల్ చేసుకొని విత్ హాస్టల్స్లోనే ఈ టైప్లో బిజినెస్ కూడా చేయొచ్చు. సో జార్జియా అంటేనే ప్రతి ఒక్కరికి తెలుసు, MBBS students ఉంటారు. More ever most of the peoples ఎవరైనా ఉన్నారంటే మన తెలుగు నుంచి MBBS స్టూడెంట్సే చాలామంది ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నార్మల్ BBA courses కూడా అవైలబుల్లో ఉన్నమాట, చాలా తక్కువ అమౌంట్స్ తోటి. సో కోర్సెస్ పేరు మీద వెళ్ళి మీరు ఫుల్ టైం జాబులు చేసుకొని అదేవిధంగా మీకు సో వర్క్ పర్మిట్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. స్టూడెంట్స్లో వద్దు అనుకుంటే వర్క్ పర్మిట్స్ కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే మనకు అప్లికేషన్ అవైలబుల్లో ఉంది, సో వెళ్ళాలి అనుకున్న వాళ్ళు వెంటనే డిస్క్రిప్షన్ కింద మన నెంబర్స్ ఇస్తాం, ఆ నెంబర్స్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సో మోర్ ఓవర్ అప్కమింగ్ డేస్లో ఇంకా మంచి కంట్రీస్ తీసుకొస్తాం అని చెప్పేసి I hope. European కంట్రీస్లో చాలా బెస్ట్ కంట్రీస్ తీసుకొస్తాం అండ్ చాలా లో కాస్ట్ ఆఫ్ లివింగ్స్ అండ్ ఇక్కడ నుంచి మనం చేసే ప్రతి ఒక్క కంట్రీస్కి మనమే ఫ్రీగా ఫ్లైట్ టికెట్ కూడా ప్రొవైడ్ చేస్తాం. సో ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే please subscribe to us Afo consultancy. Thank you.